ముఖ్యమంత్రి చంద్రబాబు ఏపీని మళ్లీ గాడిలో పెట్టగలరనే విశ్వాసంతోనే తాను వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశంలో చేరుతున్నానని మోపిదేవి వెంకటరమణ అన్నారు. ఇవాళ మధ్యాహ్నం మరో ఎంపీ బీద మస్తాన్ రావుతో పాటు తాను రాజ్యసభ చైర్మన్ని కలిసి ఎంపీ పదవికి రాజీనామా సమర్పిస్తామని మోపిదేవి తెలిపారు.
ఒకటి, ఈరోజు నేను వైఎస్ఆర్సీపీకి ఆ పార్టీ ద్వారా సంక్రమించినటువంటి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయటం జరుగుతుంది. ఆ రాజీనామా చేసే క్రమం కూడాను నాకున్నటువంటి నేను ఫేస్ చేసిన కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు, కొన్ని అంశాలను పరిగణన దృష్టికి తీసుకుని ఈ రాజీనామా చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ క్రమంలో ఇప్పటి వరకు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ నాయకులు, పెద్దలందరూ కూడాను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అంటే కొత్త పార్టీలో ఏ పార్టీలో చేరబోతున్నారు, ఎప్పుడు చేరబోతున్నారు?
తెలుగుదేశం పార్టీలోకి చేరాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి కారణం కూడాను సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని వెళతారు అనేటువంటి ఒక నమ్మకంతో తెలుగుదేశం పార్టీతోటి కలిసి ప్రయాణం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకునే క్రమంలోనే ఈరోజు ఈ పరిణామాలని.
అంటే మీతో పాటు ఎంతమంది రిజైన్?
ఇవాళ నేను, బీదా మస్తాన్రావు గారు ఇద్దరం కూడా రాజీనామా చేస్తున్నాం. మాతో పాటు ఇంకెంతమంది రాజీనామా చేయటానికి సిద్ధంగా ఉన్నారనేటువంటిది మాకన్నా ఎక్కువగా మీకే తెలుస్తుంది. సెకండ్ థింగ్, ఇవాళ వైఎస్ఆర్సీపీ నుంచి ఇంత భారీ స్థాయిలో వలసలు కానివ్వండి, దూరంగా ఉండటం కానివ్వండి, రాజీనామాలు చేయటం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ఆ కారణాలు ఏమిటి, ఆ లోపాలు ఏంటి అనేటువంటి దాని మీద పార్టీ అధిష్టాన వర్గం ఆలోచన చేయాలి. తప్పనిసరిగా ఆలోచన చేసి ఆ దిశగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. పార్టీ పెద్దలతో మాట్లాడటం జరిగింది. అంటే ఇన్సూరెన్స్ అంటే ఇప్పుడు నేను ఇవాళ ఇటువైపు నుంచి రాజీనామా చేసి అటు వెళ్ళాలని చెప్పేసి ఆలోచన చేయడానికి కారణం నేను ముందే చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవకుల కింద పనిచేయాలన్నటువంటి ఆలోచన ఒకటి. అదేవిధంగా నేను రాజీనామా చేసి అటు వెళ్తున్నానంటే డెఫినెట్గా ఒక సముచితమైన స్థానము, గౌరవాన్ని తెలుగుదేశం పార్టీ నాకు ఇస్తుందనేటువంటి సంపూర్ణ విశ్వాసం అయితే నాకుంది. ఉంటే ఈ స్థానిక నాయకత్వంతో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు దాకా కూడా వారు మేము ఎదురుపడి డి అంటే డి అన్నట్టుగా ప్రయాణం చేశాం కాబట్టి వాటన్నిటిని కూడా పార్టీ పెద్దలు, స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరితో కూడా కలిసి సంప్రదించి ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేని విధంగా, పార్టీకి నష్టం జరగకుండా ఉండే విధంగా, నన్ను నమ్మి నాతో కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి పార్టీ కేడర్ కానీ నాయకత్వానికి కానీ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది.